ఈ దినము ప్రార్థనల సమయం. ఉదయకాల ప్రార్థనలు ఆలస్యమైనందుకు దయతో క్షమించండి. ఈ దినము దేవుడు మనకెంతో గొప్ప వాగ్దానం ఇచ్చి ఉంటున్నాడు. అనుదినము దేవుడు మనల్ని ఎంతో సజీవంగా కాపాడుతూ రాత్రి అంతా కూడా మంచి నిద్రనిచ్చి రాత్రి నిన్నటి దినాన కలిగినటువంటి అలసటను సమస్తమును తీర్చివేసి సంపూర్ణమైన విశ్రాంతినిచ్చి ఉదయకాలంలో సజీవంగా నిద్రలేపి మనల్ని మరి తిరిగి మన నూతన దినంలో ప్రవేశపెట్టి మన పనులలో మనం బిజీగా ఉంటున్న సమయంలో ముందుగా ప్రార్థన చేసుకోవడానికి దేవుడు మనకెంతో గొప్ప కృపనిచ్చాడు. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, మనం సర్వాంగ కవచంను ధరించుకొని శక్తి కలిగిన వారమై ఈ లోకంలో ఎదురి ఈ లోకంలో మనం ఎదుర్కోబోయే ప్రతి పరిస్థితిని ఎదిరించడానికి దేవుడు మనకు కృపనిస్తాడు. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. అందుచేతను మీరు ఆపద్దినమందు దేవుని ఎదిరించుటకు వానిని ఎదిరించుటకు సారీ తిరిగి చదువుతాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. అందుచేతను మీరు ఆపద్దినమందు వానిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడు సర్వా దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. అవును, మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాం. కనుక దేవుడు మనకు ఇస్తున్నటువంటి ఈ సర్వాంగ కవచమును ధరించుకోవడానికి దేవుడు శక్తినిచ్చినట్లుగా ప్రార్థిద్దాం. ప్రభా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. దేవా, నీవు ఎంతో శక్తి కలిగిన వాడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా. నీ మహాశక్తిని బట్టి మేము నీ యందు బలవంతులమై ఉండినట్లుగా మాకు సహాయం చేయండి తండ్రి. అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులమగునట్లుగా మీరు మాకిస్తున్నటువంటి సర్వాంగ కవచమును ధరించుకోవడానికి సహాయం చేయండి దేవా. ప్రభా, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంను పోరాడుతుండగా తండ్రి మాకు సహాయం చేయండి. అపవాదిని ఎదిరించడానికి మాకు సహాయం చేయండి. ఆపద్దినమందు మేము వానిని ఎదిరించడానికి మీకు కృప చూపించండి తండ్రి. పడిపోకుండా మాకు సహాయం చేయండి. అవును ప్రభా, ప్రతి శోధనను ఎదుర్కోవడానికి ప్రభా మా శరీరంలో మీరు ఏర్పాటు చేసినటువంటి ప్రతి శరీర భాగము కూడా తండ్రి ఆ అపవాది కలిగించే ప్రతి శోధనను ఎదుర్కోవడానికి మేము ఒక కవచము ధరించుకొనిన వారమై ప్రభా మమ్మల్ని మేము కాపాడుకోవడానికి నీవిస్తున్నటువంటి ఆ సర్వాంగ కవచమును మేము తీసుకోవాలి ప్రభా. తీసుకోవడానికి సిద్ధపరచండి ప్రభా. నైనా మీరు మా ఎదుట ఉంచి ఉంటున్నారు, ఆ సర్వాంగ కవచమును మా ఎదుట ఉంచారు ప్రభా. ఆ కవచమును ధరించుకోవడానికి మేము సిద్ధంగా ఉండడానికి తండ్రి, ఆ ధరించుకోవడానికి మాకు మనసును దయచేయండి. మా సిద్ధపాటును మీరు అనుగ్రహించండి ప్రభా. మీరు సమస్తం చేయగలిగిన దేవుడై ఉంటున్నారు ప్రభా. మేము నిన్ను అంగీకరించిన దేవుడు అంగీకరించిన వారమై ఉంటుండగా తండ్రి మా జీవితాలలో నీవు మాకిచ్చినటువంటి పరిశుద్ధాత్మని బట్టి నీకు వందనములు. ఆ పరిశుద్ధాత్మని గైడెన్స్తో తండ్రి మేము ముందుకు సాగునట్లుగా ప్రతి విషయంలో తండ్రి నీ యొక్క కృపను పొందుకొని ప్రభా నీవిచ్చేటువంటి ఆ గొప్ప సహాయంను పొందుకొని మేము సంతోషంగా తండ్రి ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయండి. ఈ దినం మేము మా ఉద్యోగాలకు వెళ్తుండగా తండ్రి మా పనులలో మాకు మేము ఎన్ని శోధనలు ఎదుర్కొంటామో ప్రభా, మేము ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటామో ప్రభా, మేము అనుకోని రీతిగా ఎలాంటి ప్రమాదములలో చిక్కుకుంటామో మాకు తెలియదు ప్రభా. మాకు తెలియకుండానే తండ్రి ఎన్నో సమస్యలలో చిక్కుకుంటూ ఉంటాం తండ్రి. ఈ సమస్యలలో చిక్కుకోకుండా తండ్రి నీవు మాకిస్తున్నటువంటి ఈ వాక్యం అనే ఖడ్గాన్ని తండ్రి ప్రభా, మీరు మాకిచ్చినటువంటి ఆ యొక్క ప్రార్థన అనే ఖడ్గాన్ని మేము ధరించుకొని, ఆ కవచాన్ని ధరించుకొని తండ్రి మేము మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవడానికి సహాయం చేయండి. అవును ప్రభా, ఏ పరిస్థితి వచ్చినా కూడా మేము ప్రార్థించుకొని ముందుకు సాగడానికి ప్రభా ప్రార్థనలో మేముంటే ప్రభా ఏ ఏ పని ఏ చెడు పని కూడా మేము చెయ్యము తండ్రి. అందును బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా ప్రభా, నీవెంతో అద్భుతకరుడవై ఉన్నావు మా ప్రభా. మీ యొక్క సహాయము మాకెంతో అవసరము. మా ఉద్యోగ జీవితంలో మేము మేము మాట్లాడే ప్రతి మాట కూడా నీకు అనుకూలంగా ఉండాలి. మేము చేసే ప్రతి పని కూడా నీకు అనుకూలంగా ఉండాలి. మేము చేసే ప్రతి ప్రాజెక్టు కూడా సక్సెస్ఫుల్గా జరగాలి తండ్రి. నీకు వందనాలు. విద్యార్థులు అయినటువంటి ప్రతి ఒక్కరి బిడ్డను కూడా మీరు దీవించండి. వారిని కూడా మీ యొక్క సర్వాంగ కవచమును ధరించుకొని వారు కూడా నైనా ఈ లోకంలో ఎంతో జాగ్రత్తగా జీవించడానికి ప్రభా చదువులో ముందుండడానికి సహాయం చేయండి. వారి జ్ఞానమును తండ్రి పెంపొందించండి ప్రభా. జ్ఞానం కొదువైన వారికి తప్పకుండా జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. విద్యార్థులు చెడు అలవాట్లకు గురి కాకుండా ప్రభా సాతాను ప వేస్తున్నటువంటి ఉచ్చులలో వారు పడకుండా వారికి సర్వాంగ కవచమును ఇచ్చి ప్రభా వారు కా తమను తాము కాపాడుకోగలిగే శక్తిని వారికి దయచేయండి ప్రభా. తల్లిదండ్రులకు కూడా జ్ఞానం ఇచ్చి వారు దానిని నేర్పించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. బిడ్డలందరూ కూడా నాయన చక్కటి ఉత్తీర్ణత సంపాదించుకోవడానికి, జ్ఞానం సంపాదించుకోవడానికి, ఉన్నత స్థితిలో వారు ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సహాయం చేయండి, సఫలతను అనుగ్రహించండి, చక్కటి సంబంధములు కుదుర్చండి ప్రభా. ఎంతోమంది తండ్రి శోధనలలో చిక్కుకుంటూ ప్రభా నైనా సరైనటువంటి వ్యక్తిని ఏర్పాటు చేసుకోలేని పరిస్థితులలో ఒక్కొక్కసారినైనా వారు పరిస్థితులకు మరి అవకాశాలకు లొంగిపోతూ ఉంటారు తండ్రి. అయితే నీ చిత్తానుసారమైనటువంటి సంబంధమును ఎంచుకోవడానికి వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రభా తండ్రి, అనుకూలమైనటువంటి పరిస్థితులలో అనుకూలమైనటువంటి తగిన సమయంలో తండ్రి వారికి చక్కటి సంబంధాలను మీరు స్థిరపరచమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరెవరైతే సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని దీవించండి తండ్రి. వారిలో ఉన్నటువంటి ప్రతి భయాన్ని తొలగించండి, లోపమును సవరించండి, వారిని దర్శించండి. వారిలో ఉన్న ప్రతి బలహీనతను కూడా తొలగించి తండ్రి ప్రభా నీ పునరుత్థాన శక్తిని వారిలో నింపి ప్రభా వారు చక్కటి సంతానమును పొందుకోవడానికి సహాయం చేయండి. మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన, నిన్ను బ్రతిమాల అడుగుతుంటున్నాం, సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా ఎవరెవరైతేనైనా మరి నిరుద్యోగులుగా ఉంటూనైనా అనేకమైన రీతులుగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా సహాయం చేసి వారి ఎదుట అనేక మార్గములను తెరవండి ప్రభా. మంచి ఉద్యోగములు పొందుకొని సంతోషంగా జీవించడానికి సహాయం చేయండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు ఎంతో ప్రేమ కలిగిన దేవుడు తండ్రి. ఎవరు కష్టంలో ఉండాలని, ఎవరు దిగులు చింతలతో ఉండాలని, కృంగుదలలో ఉండాలని కోరుకునే దేవుడు కాదు మా ప్రభానైనా. అప్పులతోనూ ఆ భయంకరమైన ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్నప్పుడు తండ్రి ఎంత సమస్యలు, ఎంత కృంగుదల ఉంటుందో, ఎంత నిరాశతో ఉంటారో ప్రభా మీకు తెలుసు. ప్రభా మీరు సహాయం చేయమని, వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అవ్వడానికి, అమ్ముడు కావాల్సినటువంటి ఆ అమ్మకానికి పెట్టినటువంటి ఇండ్లు అమ్ముడు పోవడానికి తండ్రి ప్రతి విషయంలో మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు దయగల దేవుడు తండ్రి. మా ప్రభా అనేక మంది తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభా, అస్వస్థతగా ఉన్నారు తండ్రి. ప్రభా దయ ఉంచి స్వస్థపరచండి తండ్రి. ప్రభా భయంకరమైన వేదనాభరితమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నాయినా ఎలాంటి మరి మందులు లేని స్థితిలో కూడా ఉన్నారు కొంతమంది ప్రభా. మరి భయంకరమైన టెస్టుల గుండా వెళ్తూ, సర్జరీల గుండా వెళ్తూ, కీమోథెరపీల గుండా ప్రభా, డయాలసిస్ల గుండా వెళ్తూ ప్రభా వేదనను అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీరు ఆదరించండి తండ్రి. వారికి ఉపశమనం దయచేయండి ప్రభా. వారిని మీరు మరి వారిని ఆదరించే మనుషుల మధ్య ఉంచండి ప్రభా. కృపతో దీవించి వాళ్ళని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా సమస్తమును జరిగించి దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కృప చూపించమని వేడుకొంచున్నాము నాయన.
మా తండ్రి దేవా, స్వస్థపరిచే దేవుడవు తండ్రి, సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతమంది అయితే నన్ను కుటుంబాలలో సమస్యలతో బాధపడుతున్నారో సమస్యలను తీసివేయండి తండ్రి, మనస్పర్ధలను తొలగించండి ప్రభా. సాతానుడు తండ్రి భయంకరంగా కుటుంబాలపై దాడులు చేస్తున్నాయన పిల్లలకు తల్లులకు కాకుండా, తండ్రి తల్లిదండ్రులకు పిల్లలకు కాకుండా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలను సృష్టిస్తూ ప్రభా కుటుంబాలను అల్లకల్లోలం చేస్తున్నటువంటి సాతాను శక్తుల నుంచి యేసు నామంలో విడుదల మాకందరికీ కలుగునుగాక ప్రభా. ఎవరెవరైతే అలాంటి పరిస్థితులలో ఉన్నారో వారందరూ కూడా నైనా నీవిచ్చే ఆ సర్వాంగ కవచమును ధరించుకొని అపవాదిని ఎదిరించి నాయన మరి సమాధానం కలిగి, ఓర్పు కలిగి, దీర్ఘశాంతం కలిగి ప్రభానైనా తమ జీవితాలను చక్కదిద్దుకోవడానికి కృప చూపించమని, నీ యొక్క సమాధానంను వారి ప్రతి గృహంలో మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా దేశము మా ప్రా మా ప్రపంచం అంతట్లోనైనా భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంను బట్టి నేను ప్రార్థిస్తున్నాం. దేవా, ఇజ్రాయెల్ దేశంను మరి రక్షించండి ప్రభా, మీ సన్నిధిలో వారిని కాపాడండి. నీ ప్రజలు తండ్రి మా ప్రభానైనా ఎంతమందినైనా ఇంకా నిన్నెరుగక ఉన్నారో వారు నీ సన్నిధికి వస్తున్నట్లుగా, నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి ప్రభా. అక్కడ ఉన్నటువంటి ఆ యుద్ధ పరిస్థితిని సరిచేయం తండ్రి ప్రభానైనా. ఆ భయంకర పరిస్థితుల్లోనైనా ఎంతమంది ప్రభా ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది ఆత్మీయులను కోల్పోయారు, ఎంతమందినైనా భయంకరమైన గాయాలతో వేదనలతో ఉన్నారు తండ్రి, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. త్వరగానైనా ఆ పరిస్థితులు సరిచేసి నైనా అక్కడంతా కూడా శాంతి నెలకొన్నట్లుగా సహాయం చేయండి. యెరూషలేమును దీవించండి ప్రభా. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మీరు త్వరగా ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి మా దేశంను కూడా దీవించండి. మా దేశంలో ఉన్న పరిస్థితులను కూడా బాగు చేయండి. పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించి నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి క్రైస్తవులపై జరుగుతున్నటువంటి భయంకరమైన దాడులను ప్రభా, మరి హింసలను తొలగించినాయన ప్రతి పరిస్థితులను సరిచేయండి. మేము కూడా సిద్ధంగా ఉండడానికి, ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవాది దేవా, నీకే వందనము చెల్లించుకుంటున్నాం. మాకున్నటువంటి ప్రతి పరిస్థితిలోనైనా, మాకున్నటువంటి ప్రతి కష్టంలో, ప్రతి ఇబ్బందులు, ప్రతి అనారోగ్యంలో మీరు మాకు తోడుగా ఉంటున్నందుకు నీకు వందనములు. మేము ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని, ప్రతి సాతాను శోధనను కూడా ధైర్యం ధైర్యంతో ఎదుర్కోవడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, మీరు సమస్తం చేయగలిగిన గొప్ప దేవుడు కనుక నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఎంతమంది రక్షణ లేకున్నారో రక్షణ లేని ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకోవడానికి సహాయం చేయండి. ఏదైనా ఆ భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారిని నీ వైపునకు ఆకర్షించుకొని తండ్రి. ప్రతి హృదయాన్ని తెరవండి, ప్రతి గుండెను ప్రభా మీరు తట్టండి తండ్రి. ప్రభా మరి మనోనేత్రాలను తెరిచి నాయన నీ యొక్క నిజమైనటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి ఆ రూపాన్ని ప్రభా, నువ్వు చేసినటువంటి శిలువ యాగమును వారు గ్రహించగలగడానికి వారి హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, అవకాశంను దయచేయండి ప్రభా. వినుట వలన విశ్వాసం కలుగును. ఆ వినే కృప వారికి దయచేయండి. గ్రహించగలిగే హృదయము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శ్రమలలో ఉన్నటువంటి వారిని, కష్టాల్లో ఉన్నటువంటి వారిని, ఇబ్బందులలో ఉన్న వారిని, అనాదరణకు గురవుతున్నటువంటి వారిని దీవించి నాయన వారికి అందరికీ కావాల్సినటువంటి ఆదరణను మీరు అనుగ్రహించమని, కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, తల్లిదండ్రులను దీవించి వారి బిడ్డలను చక్కగా పెంచడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నీ మార్గంలో ప్రతి చిన్న బిడ్డ కూడా ఎదుగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి ప్రభా. గడిచిన సంవత్సరం అంతా కూడా వారిని ఎంతగానో కాపాడారు. ఈ రాబోయే సంవత్సరంలో కూడా ఇంకానూ అధికమైన మేలులతో వారిని నింపి నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినమంతా కూడా మాకు ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని మా మీకు మీరు మీకు ముందే తెలుసు ప్రభా. మాకైతే తెలియదు కానీ మీకు ముందే తెలుసు. కనుక మీరు మాకు ముందుగా నడుస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నత నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.